ఇది కొబ్బరి జ్యూసు. దీనికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు స్పెషల్గా మనం కొబ్బరి జ్యూస్ని తయారు చేద్దాం. దానికోసం కావలసిన పదార్థాలు కొబ్బరి, లేత కొబ్బరి బొండంలోంచి తీసి ఇస్తారనమాట, అది తీసుకోవాలి. లేత కొబ్బరి, నెక్స్ట్ కొంచెం గ్లూకోజ్, నెక్స్ట్ పంచదార. నేను ఓన్లీ 1 గ్లాస్కి చేస్తున్నా. నెక్స్ట్ మనకు కావాల్సింది ఇది కొబ్బరి నీళ్ళు. సో వీటితోటి మనం జ్యూస్ని తయారు చేద్దాం. ఓకే, ఒక మిక్సీ జారుని తీసుకొని అందులో కొబ్బరి ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కొబ్బరి నీళ్ళని మనం ఇందులో వేయాలి. కొబ్బరి నీళ్ళే, వాటర్ వేయకూడదు. కొబ్బరి నీళ్ళు వేసి దీన్ని మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పంచదార, గ్లూకోజ్ని వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, మిక్సీ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వచ్చిన జ్యూస్ని మనం ఇప్పుడు వడకడతాం కదా, అలాగా ఒక నెట్ని తీసుకొని ఈ జ్యూస్ని అందులో మనం వడకట్టుకోవాలి. ఓకే, వడకొట్టి చూపిస్తాం. జ్యూసర్ పెద్దది వడకొట్టేది తీసుకొని మనం ఒక గ్లాస్లోకి దీన్ని వడకొట్టుకోవాలి. మనకి మొత్తం కొబ్బరి అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు జ్యూస్ చూద్దాం. ఇదిగోండి కొబ్బరి జ్యూస్, చక్కగా లేత కొబ్బరి ప్లస్ మనకి కొబ్బరి నీళ్ళు, చాలా టేస్టీగా ఉంది. అందులో గ్లూకోజ్ కూడా ఉంది కాబట్టి స్ట్రెంగ్త్ని ఇది బాగా ఇస్తుందన్నమాట. సో వెంటనే మనకి న్యాచురల్గా బలం కావాలి అంటే మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి కొబ్బరి జ్యూస్. ఓకే, ఇది thank you. ఎంత టేస్టీగా ఉందండి, చాలా బాగుందన్నమాట. సూపర్. కాకపోతే నేను గ్లూకోజ్ని స్కిప్ చేశాను ఇందులో. చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి జ్యూస్. Thank you.